హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన కాకరకాయ కారం అండి, అస్సలు చేదు లేకుండా నెల రోజులు ఎలా నిల్వ ఉండాలో ఆ ప్రాసెస్ ఏంటో మీకు నేను చేసి చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు. ఆలస్యం లేకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను కాకరకాయ కారం తయారు చేయడానికి 300 గ్రాముల కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఒక పీలర్ సహాయంతో కాకరకాయల మీద ఉన్న పీలంతా తీసివేయాలండి. శుభ్రంగా అన్ని కాయలకి పీల్ తీసుకోవాలి. ఈ విధంగా తీయటం వల్ల కాకరకాయలో చాలా వరకు చేదైతే తొలగిపోతుందండి. మొత్తం కాకరకాయలకి పీల్ తీసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాష్ చేసుకోవాలి. కాకరకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ లావు ముక్కలుగా కట్ చేశారు అంటే కాకరకాయ ముక్కలు త్వరగా వేగవు, లోపల పచ్చి అలాగే ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్నాము అంటే చాలా మంచిగా వేగుతాయి. తరువాత కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసినవి ఒక బౌల్లో తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా కలిపి అలాగే ఒక 10 నిమిషాల వరకు లేక ఒక పావు గంట వరకు వదిలేసేయండి. తర్వాత అందులో ఉన్న కాకరకాయ రసం అంతా పిండేసేయాలి. మనకప్పుడు ఒక 10 నిమిషాలు వదిలేయటం వల్ల ఉప్పు పట్టేసి రసం అయితే చాలా ఈజీగా వస్తుందండి. శుభ్రంగా ఈ విధంగా క్రష్ చేసి ముక్కల్లో ఉన్న రసాన్నంతా తీసివేసి ముక్కల్ని వేరే ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకు కాకరకాయల్లో ఉన్న చేదు 90% అయితే పోతుందండి. నెక్స్ట్ మొత్తం పిండేసుకొని ఒక ప్లేటు పెట్టుకేసుకున్న తర్వాత ఇందులోకి కావలసిన కారాన్ని తయారు చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి. పల్లీ లోపల వరకు ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది. హైలో పెట్టాము అంటే పై పైన మాడిపోతుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూను నువ్వులు కూడా యాడ్ చేసి వేయించాలి. ఇవి వెంటనే చిటపటా అంటాయండి. ఇవి వెంటనే తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 10 ఎండుమిర్చి యాడ్ చేసి వేయించాలి. డ్రై రోస్ట్ అండి, ఆయిల్ ఏమీ అవసరం లేదు. మేము తినే కారానికి తగిన విధంగా ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయలు వేయించుకోండి. కలర్ చేంజ్ అవ్వకముందే ఎండుమిరపకాయలు తీయాలి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కాజు కొంచెం వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించి పక్కకు తీసి పెట్టుకోండి వేరే ఒక బౌల్లోకి. ఇది కాజు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. నెక్స్ట్ కరివేపాకు కూడా ఒక గుప్పెడు తీసుకొని ఇలా వేయించుకోండి బాగా కరకరలాడే విధంగా. అవి కూడా తీసి ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. నెక్స్ట్ ఇదే ఆయిల్లోకి కాకరకాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఒక గరిటె తీసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాకరకాయ ముక్క బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల కాకరకాయ ముక్కలు బాగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించాలి. ఇలా నూనెలో వేయించేటప్పుడే ఉన్న చేదు కూడా పోతుందండి. ఇలా బాగా క్రిస్పీగా మంచిగా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వేయించటం వలన 1 మంతే కాదండి, 2 మంత్స్ అయినా కాకరకాయ కారం నిల్వ ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా 2 నెలలు అయితే నిల్వ ఉంటుంది. ఇలా మొత్తం పక్కకు తీసి పెట్టుకోవాలి. వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఆనియన్స్ పొడవుగా కట్ చేసి యాడ్ చేసి వేయించాలి. ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టాలి. మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు వేయాలి. అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేయండి. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా ఇదే మిక్సీ జార్లో వేయండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను పుట్నాల పప్పు, ఎండు శనగపప్పు ఉంటాయి కదండి చట్నీలో వేసుకునే అవి, ఒక 3/4 స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ బెల్లం కూడా వేసుకోండి. బెల్లం వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. టేస్ట్ రావటమే కాకుండా కాకరకాయ కారంలో ఏమన్నా చేదున్నా కూడా మనకు అసలు తెలియదండి. మైల్డ్ స్వీట్ వల్ల ఈ కారం చాలా రుచినిస్తుంది కాకరకాయ కారానికి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ స్పూను మినప్పప్పు, పావు స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో 2 ఎండుమిర్చి కట్ చేసి యాడ్ చేయాలి. ఎండుమిర్చి కూడా వేగే వరకు ఉండాలి. నెక్స్ట్ పావు స్పూను పసుపు కూడా యాడ్ చేయాలి.
పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా పసుపు నూనె అంతా కలిసే విధంగా కాకరకాయ ముక్కలు కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కారం పొడిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఈ స్టేజ్లో లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కారం కలర్ చేంజ్ అయిపోయి అంత బాగోదు. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక 1 మినిట్ మాత్రమే అలా వేయించండి, అంతే ఎక్కువ వేయించొద్దు. ఇంకా స్టవ్ బంద్ చేసుకోండి. ఎంతో రుచికరమైన కాకరకాయ కారం రెడీ అయిపోయిందండి. నేను చేసిన స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరిచ్చే లైక్ మాలాంటి కొత్త వాళ్ళకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మా వీడియోస్ చాలామందికి చేరుకుంటాయి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.